రాత్రిపూట మీరు 10 గంటలకు పడుకున్నారు, 3 గంటల దాకా కూడా మీరు ప్రశాంతమైన నిద్రలో ఉన్నారు. మరి ఈ 10 గంటల నుంచి 3 గంటల దాకా మీ జీవితంలో ఎలాంటి మార్పులు జరుగుతాయి అంటే, ముఖ్యంగా మీ దేహములో మీకు ఒక ఇన్విజిబుల్ డైమెన్షన్స్ అని చెప్పి చెప్తారండి. అంటే ఇన్విజిబుల్ డైమెన్షన్స్ అని అన్నప్పుడు నేను ఎవరు, నేను ఎందుకు ఇక్కడ ఉన్నాను, నా జీవితము ఏమిటి, ఈ ప్రశ్నలు మీరు కాదు, అంటే మీ మైండ్ కాదు, మీ దేహము అడుగుతూ ఉంటుంది. దేహము అడుగుతుంది అన్నప్పుడు జనరల్గా చూడండి, మీకు యోగుల గురించి మాట్లాడతారు, మీకు యోగా అంటారు, మెడిటేషన్ అంటారు, మీరు ఎప్పుడూ కూడా ప్రశాంతంగా ఉండాలి అంటారు. ఇదంతా అందరూ ఎందుకు చెయ్యలేరు అంటే యోగులు మాత్రమే అలాంటి ఒక మైండ్తో ఉంటారా? ఎందుకు ప్రతి ఒక్క మనిషి కూడా ఇలా యోగాలో అంటే అంటారు చూసారా, నువ్వు బతికి ఉంటే శివం, చనిపోతే శవం. సో ఈ రెండిటి మధ్య జీవితం. మరి అలాంటప్పుడు ప్రతి వాళ్ళు కూడా ఈ సెల్ఫ్ రియలైజేషన్ అనబడే ప్రక్రియలో ఎందుకు ఉండరు అంటే 10 గంటల నుంచి ఉదయం 3 గంటలు ఈ టైంలో మీ బాడీలో ఎలాంటి మార్పులు జరుగుతూ ఉంటాయి, మీకు ఇలాంటి ఆలోచనలు వస్తూ ఉంటాయా అంటే ఖచ్చితంగా రావండి. ఎందుకు రావు అంటే దీనికి అతి ముఖ్యమైన కారణం అంటే చాలామంది సడన్గా స్పిరిచువల్గా మారిపోతూ ఉంటారు. ఆధ్యాత్మిక చింతన చాలా ఎక్కువ ఉంటుంది, దైవ దర్శనం చెయ్యాలి అని అనుకుంటూ ఉంటారు, ఆత్మసాక్షిగా బతకాలి అని అనుకుంటూ ఉంటారు. సడన్గా జరిగిపోతుంది. ఈ సడన్గా ఎందుకు జరుగుతుంది అంటే ఈ 10 PM to 3 AM నేను మాట్లాడుతున్నాను చూసారా, ఇక్కడ ఒక అద్భుతం అండి, ఒక మిస్టీరియస్ వ్యవహారము ఏదో మీలో జరుగుతూ ఉంటుంది. ఏమిటి ఇది అంటే పీనల్ గ్లాండ్ గురించి నేను ఒక 2 వీడియోస్లో మాట్లాడాను. ఈ పీనల్ గ్లాండ్ యొక్క స్ట్రాటజికల్ లొకేషన్ అంటే ఇది centre of the brain, mind కాదండి, మైండ్ వేరు బ్రెయిన్ వేరు. సెంటర్ ఆఫ్ the బ్రెయిన్లో ఇది ఇక్కడ, దీన్నే మనము ఆజ్ఞాచక్రము అని చెప్పి చెప్తున్నాం. అంటే third eye of Lord Shiva అని చెప్పి చెప్తారు. మరి శివుడికి కూడా మూడవ కన్ను ఉంటుంది కదా, దీని వెనుకే పీనల్ గ్లాండ్ ఉంటుంది అని చెప్పి ఇవాళ శాస్త్రవేత్తలు చెప్తున్నారు. ఇప్పుడు ఇది ఎలా చెప్పాలి అంటే మీకు ఈ పీనల్ గ్లాండ్ యొక్క లొకేషన్ని చూసారనుకోండి, ఒక ఇంటర్సెక్షన్ అండి. అంటే మీకు అర్ధనారీశ్వరుడు అంటాం చూసారా, ఒకవైపు పురుషుడు ఇంకొక వైపు స్త్రీ, మధ్యలో మీకు పీనల్ గ్లాండ్ ఉంటుంది అనేదే ఇవాళ సైన్స్. అంటే ఏంటి, ఒకవైపు ఏమో శాస్త్రము, ఇంకొక వైపు ఏమో ఆధ్యాత్మిక చింతన, సైన్స్ స్పిరిచువాలిటీ, దీని మధ్యలో ఉండేదే పీనల్ గ్లాండ్. ఇప్పుడు సైన్స్ అంటున్నాము మనం, క్రోమోజోమ్స్, DNA, సెల్స్, టిష్యూస్, బోన్స్, మజిల్స్ వీటి గురించి మాట్లాడతాం. ఇందులో ఇంబ్యాలెన్స్ ఏదైనా జరిగితే మనకు రోగము రావచ్చు. కానీ ఇంకొక వైపు చూశారు అనుకోండి, మీకు స్పిరిచువాలిటీ అంటే నా జీవితము బెటర్గా ఉండడానికి, నేను ఆనందంగా బతకడానికి, ఎవరి మీద రాగద్వేషాలు లేకుండా బతకడానికి ఇంకొక వర్గము అంటే పీనల్ గ్లాండ్లో ఒకవైపు సైన్స్ అంటే ఇంకొక వైపు స్పిరిచువాలిటీ. దీన్నే సెలబ్రల్ కార్టాక్స్ అని అంటారు. అంటే మోటార్ నర్వ్స్ ఈ సెలబ్రల్ కార్టాక్స్ దాకా సిగ్నల్స్ని పంపిస్తూ ఉంటుందండి న్యూరాన్స్లోకి. ఈ పని ఎవరు చేస్తారు అంటే పీనల్ గ్లాండ్. ప్రేమ్ గారు ఇదంతా చేయడం వలన నా జీవితంలో ఏంటండి మార్పు అంటే సెల్ఫ్ రియలైజేషన్. నా ఆత్మ ఏంటి, నా జీవితం ఏంటి, నేను ఎందుకు ఇవాళ ఇక్కడ ఇలాగ పడుకొని ఉన్నాను, 10ంటికి పడుకున్నాను, 3 గంటల వరకు కూడా నేను ప్రశాంతంగా నిద్రపోతున్నాను, మరి నా జీవితంలో జరుగుతున్న మార్పులు ఏమిటి? ఈ టైంలోనే దీన్నే టైమ్ ఆఫ్ సైలెన్స్ అని అంటారండి. 3ంటికి మీరు చూసారనుకోండి, మీకు చల్లని గాలి, ప్రశాంతమైన వాతావరణము, మీకు అద్భుతమైన ఆలోచనలు వస్తున్నాయి. ఏమిటి ఇది అన్నారు అనుకోండి, మీకు స్పిరిచువాలిటీ అనేది అంటే మీ యొక్క సుషుప్తి అంటాం చూసారా, ఈ సుషుప్తి అవస్థలో మీరు ఉన్నారు. జాగ్రత్త అవస్థ అనేది 10ంటికి జరిగితే 12, 1 గంటకి స్వప్నావస్థలోకి మీరు వెళితే 3ంటికి మీరు సుషుప్తి అవస్థలో ఉంటారు. దీని తరువాత తురియా అంటారు. అక్కడ దాకా మామూలు మనుషులు వెళ్ళలేరు, యోగులు మాత్రమే ఆ స్టేజ్ని రీచ్ అవ్వగలరు. ఈ సుషుప్తి అవస్థలో ఉన్నప్పుడు మీకు ఎక్కడ లేని ఆనందం, ఏదో ఒక మాయ మీ జీవితంలో జరుగుతుంది, మీ దేహంలో పెను మార్పులు జరుగుతున్నాయి. ఎందుకు? ఇదే పని మీరు ఉదయం లేచి చూడండి, ఉదయం మీరు మెడిటేషన్లో కూర్చొని చూడండి, 4 గంటలు 5 గంటలు మీరు మెడిటేషన్ చేయండి, యోగా ప్రక్రియలో ఉండండి, మీకు అలాంటి అనుభవము రానే రాదండి. ఎందుకు రాదు అంటే ఈ పీనల్ గ్లాండ్, ఈ పీనల్ గ్లాండ్ నుంచి మెలటోనిన్ అనబడే ఒక హార్మోన్, దీని గురించి మాట్లాడాను. ఈ మెలటోనిన్ హార్మోన్ ఎప్పుడైతే మీకు హాయిగా హాయిగా మీకు ప్రొడ్యూస్ అవుతూ ఉంటుంది, ప్రొడ్యూస్ అవుతున్నప్పుడు ఏమవుతుంది, మీరు చాలా ప్రశాంతంగా నిద్రపోతూ ఉంటారు. దీనినే మేము బయాలజికల్ క్లాక్ అని అంటాం. 10ంటికి పడుకుంటే 3ంటి వరకు ఈ మెలటోనిన్ బాగా ప్రొడ్యూస్ అవ్వడం వలన మంచి నిద్ర పడుతుంది. I'm extremely sorry అండి, నైట్ డ్యూటీ చేసేవాళ్ళు నిజంగా మీరు బాధపడతారు. ఎందుకంటే రాత్రంతా కూడా ఇంత ఒక అద్భుతాన్ని, ఇలాంటి ఒక ఇన్విజిబుల్ డైమెన్షన్ని మీరు చూడలేరు. మీ బాడీలో మెలటోనిన్ ప్రొడ్యూస్ అవుతూ ఉంటుంది, కానీ మీరు నిద్రపోలేరు, మేల్కొని ఉంటారు, ఉద్యోగము చేస్తూ ఉంటారు. అప్పుడు ఆ క్షణములో మీ బాడీలో వ్యతిరేక చర్య అనేది జరుగుతూ ఉంటుంది. మెలటానిన్ ప్రొడ్యూస్ అవ్వడం తగ్గిపోతూ ఉంటుంది. లైట్కి మెలటానిన్కి చాలా దగ్గర సంబంధం ఉందండి. కాబట్టే ఎవరైనా నిద్రపోవాలి అనుకున్నప్పుడు గంట ముందు ఫోన్లు చూడకూడదు, కంప్యూటర్స్ చూడకూడదు, లైట్ వెలుతురు అనేది కూడా బ్రైట్గా ఉండకూడదు. చాలా చాలా తక్కువ, కుదిరితే టోటల్గా అన్ని లైట్స్ ఆర్పేసి మీరు నిద్రపోయారనుకోండి, ఈ మెలటానిన్ అనబడే మిరాకిల్ మీ బాడీలో చాలా చాలా పర్ఫెక్ట్గా జరుగుతూ ఉంటుంది. దీనివల్ల మంచి నిద్ర, ఈ నిద్ర అని అంటున్నాను చూసారా, ఇక్కడ దీనికి మీ రోగానికి చాలా దగ్గర కనెక్షన్ ఉందండి. ఎందుకంటే బాడీలో ఉండే ఇన్ఫ్లమేషన్ అంతా కూడా ఈ మెలటానిన్ అనబడే ప్రక్రియ పీనల్ గ్లాండ్ తన సైన్యాన్ని పంపించి ఈ వ్యక్తిలో ఇలాంటి ఇంప్యూరిటీస్ ఉన్నాయి, ఇన్ఫ్లమేషన్ ఉంది, ఇతను సరిగ్గా నిద్రపోలేకపోతున్నాడు, మెలటానిన్ నువ్వు వెళ్ళు, వెళ్ళి ఈ కరెక్షన్ అంతా కూడా చెయ్యి అంటే ఎన్నో రకాల మీకు తీవ్ర స్థాయిలో గాయమై ఉంటుంది. నిద్రపోతున్నప్పుడు మీకు ఆ గాయము, ఆ నొప్పి తెలియదు. ఎలాగా? ఈ మెలటానిన్ అనబడే హార్మోన్ చేసే ఒక అద్భుతం. అలాగే ఇంకొక హార్మోన్ మీకు సెరటోనిన్ అంటారు. ఈ సెరటోనిన్ ఉంది చూసారా, దీని పనితనం ఏంటి? ఈ పీనాల్ గ్లాండ్ అంటే ఆజ్ఞా చక్రము, the third eye of Lord Shiva అంటున్నాను చూసారా. ఇక్కడ మీకు కావలసిన తెలివితేటలు, మెమరీ సిస్టము, మీరు ఎప్పుడు అలర్ట్గా ఉండడం, అంటే ప్రశాంతంగా నిద్రపోయిన వాళ్ళు డే లాంగ్ చాలా చాలా యాక్టివ్గా ఉంటారని చెప్తారు చూసారా. దానికి ముఖ్యమైన కారణము ఈ సెరటానిన్ అనబడే ఈ అతి ముఖ్యమైన హార్మోన్. ఒకరోజు లేస్తారు, I'm become a highly spiritual person అంటారు, స్పిరిచువాలిటీ గురించి మాట్లాడతారు, ఆత్మ సాక్షి అని చెప్పి మాట్లాడతారు, దైవ దర్శనము అంటారు. ఇవన్నీ మీకు జరుగుతున్నప్పుడు లోపల ఈ సెరటానిన్ క్రియేట్ అవ్వడం, దీన్నే హ్యాపీనెస్ హార్మోన్ అంటారండి. అంటే నాకు ఇక మీదట ఎటువంటి దుఃఖము, బాధలు ఏమీ లేవు, నేను చాలా హ్యాపీగా ఉన్నాను, ఆనందంగా ఉన్నాను, ఆ దైవము నాలో ఉంది. సో ఆ దైవము నాలో ఉంది అంటే ఈ క్రియేషన్, దీనిని, ఈ భావనను ఎవరు ఇస్తారు అంటే పీనల్ గ్లాండ్ అనబడే ఈ థర్డ్ I ఆజ్ఞా చక్రము, దీనిని ఒక్కసారి యాక్టివేట్ చేయగలిగితే, అంటే జాగ్రత్త అవస్థలోకి తీసుకువచ్చి అక్కడి నుంచి మీరు స్వప్నావస్థలోకి, తరువాత సుషుప్తిలోకి వెళ్ళగలిగారు అనుకోండి, ఈ ప్రపంచమంతా కూడా మీకు ఒక అద్భుతమైన ప్రదేశము. ఇక్కడ నేను ఉన్నాను, నేను ఆనందాన్ని అనుభవిస్తున్నాను, ప్రతి వాళ్ళలో కూడా నేను దైవత్వాన్ని చూస్తున్నానన్న భావన ఒక్క పీనల్ గ్లాండ్ మాత్రమే చేయగలదండి. అందుకే ఇది ఒక ఇంటర్సెక్షన్. మరి మీరు ఇవాళ 10ంటికి పడుకున్నారు, 3 దాకా కళ్ళు మూసుకొని ఉన్నారు, ఇలాంటి ఆలోచనలు, ఇలాంటి అద్భుతమైన భావన మీలో కలిగితే ఖచ్చితంగా మీ పీనల్ గ్లాండ్ అద్భుతమైన ప్రదర్శన చేస్తుంది. అది మీ దేహములో మెలటానిన్ అనండి, సెరటానిన్ అనండి, దీన్ని ప్రాపర్గా ప్రొడ్యూస్ చేస్తుంది. దీనివల్ల మీరు ఆరోగ్యంగా ఉన్నారు, హాయిగా ఉన్నారు, ఆనందంగా ఉన్నారన్న నిజాన్ని మీరు తెలుసుకోవచ్చు. మరి ఇవాళ రాత్రి పడుకునే ముందు ఈ వీడియో ఒకవేళ మీరు చూస్తే ఈ మాటలంతా ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, ఒక్కసారి సాధన చెయ్యండి. మీ అనుభవం ఎలా ఉందో కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.